శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమురయ్య ప్రస్తుతం సిద్దిపేటలో ఉన్నారు. వారిని అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి, అంటే ఎమ్మెల్సీగా మీరు ముందుగా అనౌన్స్ చేశారు బీజేపీ పార్టీ నుంచి, ఎట్లా ముందుకెళ్తారు? ఎందుకంటే గతంలో కూడా ఎన్నో సమస్యలతో ముందుకెళ్తున్నారు, అంటే సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యల సంబంధించి ఎట్లా ముందుకెళ్తారు?
ఈరోజు మన కొమురవెల్లి దేవస్థానంకు దేవుని దర్శనం చేసుకొని, మా ఫ్యామిలీ డైట్ కాబట్టి ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని ఈ ఎలక్షన్ MLC election start చేయడం జరిగింది. అందులో ఇప్పుడు సిద్దిపేటలో టౌన్లో ఉన్నాము. అయితే టీచర్స్కు చాలా సమస్యలు ఉన్నాయి. అందులో ఒకటి మన ఓడీ పేమెంట్స్ కానీ, లేకుంటే ఈ పెన్షన్ స్కీమ్ రద్దు చేయడం కానీ, లేకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం కానీ, తర్వాత టీచర్లకు మన డిఎల్ రాకపోవడం కానీ, పిఆర్సి గవర్నమెంట్ పిఆర్సి కూడా వేసి time to time scales upgrade చేయడం కానీ, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. తర్వాత మన సర్వశిక్ష వాళ్ళకు టైంలో వాళ్ళకు శాలరీస్ లాగా కాంట్రాక్టు లేబర్తో వాళ్ళకు తక్కువ శాలరీస్ ఉన్నాయి. వీళ్ళన్నింటినీ యూనిఫామ్ చేసే కార్యక్రమం కూడా చేయాలి. అయితే టీచర్ సమస్యలన్నిటికీ టీచర్స్ మనం గవర్నమెంట్ సార్ట్అవుట్ చేసి వాళ్ళని పీస్ఫుల్గా ఉంచితే వాళ్ళ క్లాస్ రూమ్లో ఉండి పాఠాలు చెప్పి పెద్ద విద్యార్థులను వాళ్ళకు ఒక మంచి పౌరులుగా తయారు చేసే బదులు టీచర్స్ వాళ్ళ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఫైట్ చేయడానికి రోడ్ల మీద, ధర్నాల మీద, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ టైం వేస్ట్ అవుతుంది. ఆ టైంను మనం సేవ్ చేసగలిగి వాళ్ళ ప్రాబ్లమ్స్ కొన్ని అన్న టైం టు టైం సార్ట్ చేసుకుంటూ పోతే వాళ్ళ క్లాస్ రూమ్లో ఉండి స్టూడెంట్స్ చదువు చెప్తే మంచి పౌరులు చేసే వాళ్ళు అవుతారు. అయితే మేమందరం కూడా మా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఆ టీచర్లు చెప్పిన చదువుతోనే మేము ఈ విధంగా ఈ లెవెల్కి రాగలిగాము. అంటే మన లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే, పాత లీడర్లు అందరూ కూడా. కాబట్టి ఆ పాత విధానము మన టీచర్లను మంచిగా గౌరవించి వాళ్ళకు సరైన ఫెసిలిటీస్ ఇవ్వగలిగితే అంతకు మించిన ఏది ఉండదు. కాబట్టి మన టీచర్లందరినీ హ్యాపీగా ఉంచడము, దాని కొరకు సాయవంతులు నేను సపోర్ట్ చేస్తాను. టీచర్లందరూ నాకు ఓటు వేసి గెలిపిస్తారని నమ్మకంతో ఈరోజు ఈ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం అయింది. నేను మా బీజేపీ పార్టీకి నాకు టీచరు ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చి కాంటెస్ట్ చేయబడడం వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే, అంటే సర్వశిక్ష ఉద్యోగులు కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో వస్తుంది, వాళ్ళు ఉద్యోగ భద్రత కల్పించారు, ఇప్పటికే ఒక దీక్షలు చేస్తున్నారు. ఆ విషయంలో మీరు ఏం చెప్తారు సార్? ఆ విషయంలో
సర్వశిక్ష దానిలో government share 60%, central government share ఇస్తుంది. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కూడా దాన్ని టైం టు టైం మ్యాచ్ చేసి వాళ్ళకు ఒకవేళ మినిమం స్కేల్ కూడా ఇవ్వగలిగితే సెంట్రల్ గవర్నమెంట్ షేర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఆ సమస్య సార్ట్అవుట్ అవుతుంది. ఆ విధంగా స్టేట్ గవర్నమెంట్ ప్రొయాక్టివ్గా స్టెప్ తీసుకుంటే అది మంచిది.
ఓకే. ప్రస్తుతం మీరు కార్పొరేట్ వ్యవస్థ నుంచి వచ్చినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితిలో టీచర్ల సంబంధించిన బాగోగులు ఏం తెలుసు అని చెప్పి ప్రధానంగా బయట ఒక చర్చ దారితీసింది. ఆ చర్చకు మీరు ఎట్లా ముగింపు పలుకుతారు?
చర్చ అనేది అది ఇష్యూ కాదు. టీచర్ ప్రైవేట్ టీచర్ అయినా గవర్నమెంట్ టీచర్ అయినా వాళ్ళు చెప్పాల్సింది స్టూడెంట్స్ను లైఫ్ బాగు చేసి వాళ్ళకు సబ్జెక్ట్ చెప్పి వాళ్ళని మంచి పౌరుడిగా చేయడం అనేది కామన్ గోల్. కాబట్టి అందులో గవర్నమెంట్ విధంగా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ కేవీ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తారు. దాంతోనే అది సమస్య కాదు, అనవసరంగా దాని సమస్య అని అంటారు. ఆ సమస్యని టోటల్గా ఖండిస్తుంది.
ఓకే. అంటే విద్యారంగ సమస్యలపై ఇప్పటికే విద్యారంగ విద్యావేత్తగా మీరు చలామణి అవుతున్నారు. అంటే రాబోయే రోజుల్లో ఎట్లా మీ వ్యక్తిగత ఎజెండా అయినా ముందు ఉండబోతుంది అనుకోవచ్చా?
విద్యావేత్తగా నా వంతు నేను పనిచేశాను, దాన్ని అలా ఎస్టాబ్లిష్ చేశాను, మా పిల్లలు అది చూసుకుంటారు. ఇప్పటి నుంచి నేను రాజకీయంలోకి రావచ్చు కాబట్టి ఇప్పటి నుంచి నేను టీచర్లకు అందరికీ అవైలబుల్ ఉండి గవర్నమెంట్ టీచర్స్ వాళ్ళ సమస్యలను కంటిన్యూగా పోరాటం చేసి సాధించే వరకు ఉంటానని భరోసా ఇస్తాను.
అంటే ఎట్లా అనిపిస్తుంది సార్, ఒక విద్యావేత్తగా మీరు వచ్చారు, ఇప్పుడు బీజేపీ నుంచి ఇటు కాంగ్రెస్ నుంచి వాళ్ళు కూడా వస్తారు, ప్రైవేట్ టీచర్స్ కూడా చాలామంది ఉన్నారు, వారికి మీరేం చెప్తారు ఆ విషయంలో చివరగా?
అంటే ఎలక్షన్ ప్రాసెస్లో ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంటుంది, వాళ్ళ తరఫున వాళ్ళు కొట్లాడతారు. బీజేపీ తరఫున నేను కొట్లాడుతున్నాను. మా తపస్సు లాంటి రియల్ తపస్సు ఆర్గనైజేషన్ సపోర్ట్ ఉంది. తర్వాత నా పర్సనల్ పేరు కానీ లేకుంటే మేము బీజేపీ పార్టీ సపోర్ట్తో కంపల్సరీ గెలుస్తాం.
Thank you sir. ఒక విద్యావేత్తగా, ఒక గ్రామీణ ప్రాంతంలో విద్యను నేర్చుకునే వ్యక్తిగా నాకు టీచర్ సమస్యలు ఏమున్నాయని చెప్పి తెలుసు కాబట్టి రాబోయే రోజుల్లో టీచర్కున్న సమస్యలను, మౌలిక సదుపాయాలను నెరవేర్చడంలో కీలక పాత్ర పోషిస్తా బీజేపీ పార్టీ యొక్క నన్ను అభ్యర్థిగా సెలెక్ట్ చేసినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నానని చెప్పి మల్క కొమురయ్య చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.